మన జీవితాల పట్ల కూడా దేవునికి గొప్ప ప్లాన్స్ ఉన్నాయి, చాలా గొప్ప తలంపులు ఉన్నాయి. కానీ దేవుడు ఆ ప్లాన్స్ని క్యాన్సిల్ చేయడు. కానీ నీవు నువ్వు తీసుకునే ఆ తప్పైన నిర్ణయాలు, లేకపోతే నీవు చెప్పే సాకులు కానీ, నువ్వు ఆ భయముతో మనుషులను చూసి, చూడండి బ్రదర్ వాళ్ళు అట్లా ఉన్నారు వీళ్ళు అట్లా ఉన్నారని నువ్వు మనుషులను చూసి భక్తి చేస్తూ నువ్వు గనక నిన్ను నువ్వు చేయకూడని పనులు చేసుకోవడానికి నువ్వు ప్రేరేపితమైనప్పుడు ఏమవుద్దంటే నీవే దేవుని యొక్క ప్లాన్కి ఒక అడ్డుబండగా మిగిలిపోతావు. కానీ నేను చెప్తున్నాను, ఈ ఉదయకాలము యేసు క్రీస్తు కృప ఎంతో విస్తారమైనది కనుక, దేవుని ప్రేమ నీ పట్ల మనందరి పట్ల ఎంతో విస్తారంగా ఉంది కనుక, ఈరోజు నువ్వు తప్పుడు నిర్ణయాలు తీసుకొని నువ్వు తప్పైన మార్గంలో నడిచినప్పటికీ, నువ్వు సాకులు చెప్తూ దేవునికి విరుద్ధమైన జీవితాన్ని జీవించేటప్పటికీ దేవుడు ఏమంటున్నాడంటే, రండి మనం వివాదం తీర్చుకుందాం, రండి, ఇప్పటికీ మించిపోయిందేమి లేదు, ఇప్పటికీ అవకాశం కోల్పోయిందేమీ లేదు. ఈవెన్ now ఇప్పటికి కూడా దేవుడు నువ్వు తీసుకున్న ఆ తప్పుడు నిర్ణయాలను తిరగరాసి God can change your destiny. మీ భవిష్యత్తును దేవుడు మారుస్తాడండి.